రాజాల రాజులెవరు రామో రామ, దేశాల దొరలెవరు రామో రామ, రామ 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 రాఘవ రామో రామ, మైనంపి నగర వేరది రామో రామ రామ, రాజులెవరు దొరలెవరు రామో రామ, రాజు మైనంపి రాజా రామో రామ రామ, రాజు మైనంపి రాజు రామో రామ, మైనంపి రాజు భార్య రామో రామ రామ, గదిగది అడవిల్ల మాయలంబిర రామో రామ, మైనంపి నగర రాజు మైనంపి మారాజు మైనంపి రాజు భార్య బిడ్డ తోడు బాల మాయలంపి దేవి. మరి ఆడవిల్లైనా భూమి మీద కచ్చిల్నాడు లంగ నింద పోయవచ్చు, దొంగ నింద పోయవచ్చు, ధనాన్ని పోయవచ్చు, దరిద్రాన్ని పోయవచ్చు, గొడ్డు పేరు పోయరాదంటారు. మరి మనిషి మానవుడు భూమి మీద కచ్చిల్నాడు కానీ సావాలి కానీ కనుక ఏ మానవుడు మరణించరాదు. గుడ్డు పేరు మానవుడికి మొయ్యరాని నింద అంటారు. ఆడవిళ్లకు దేవుడిచ్చిన వరము అమ్మాని పిలిపించుకొని ఆడతనమే ఇది పాడతనం అంటారమ్మా. అయ్యయ్యో మరి కానాడు ఆ తల్లిదోడు బాలమాయలమ్మిదేవి. అమ్మ రామ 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 రామ, మా ఎవరేనా రామ రామ రామ. అదే ఆనాడు చూడు ఆ బిడ్డ మాయలమ్మిగర బాన భగవంతుడు మెచ్చిండు. ఆ బిడ్డకు ఏడుగురు కొడుకులు కలిగి ఉన్నారమ్మ. అమ్మా ఏడుగురి కొడుకులు కొడుకులు
అయ్యో
కొడుకులు కొట్టినాడు కోటి సంబరపడ్డది. ఆ కొడుకుల పేరు చంద్రిక వర్ణిక రాలని కొడుకుల పేరు పెట్టినమ్మా. ఏడుగురు కొడుకులు రాదు దానికి మాయమ్మో రాజు మైనంపి రాజురా. ఏడుగురి కొడుకులు.
అన్నాడు. సంబరపడతళ్ళు, సంతోషపడతళ్ళు. అగో తానాడు చూడు, అవ్వకిద్దరి కొడుకులు పుట్టిల్లు. తమ్ముడు నీలసేన రాజు, నీలసేన రాజు భార్య బిడ్డ నిమ్మావతి. మేనమామ బిడ్డ అయితే చిన్ననాడు మేనమామ మేనత్త ప్రాణం పోతే నా మరదలను ఇన్ని రోజులు సాదిన దబ్బున ఏ ఎకన్నా ఎత్తి మనం ఎత్తి కొట్టేటోడు దొరుకును, తిట్టేటోడు దొరుకును, తాగుబోతే దొరుకును, తిరుగుబోతే దొరుకును. సాది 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 ఇన్ని రోజులకు నా బావ ఇంత పాపాత్తునికి అంటగట్టిండని నా మరదలు ఎంత బాధపడను. నేను బిడ్డ లేక ప్రేమతో సాదుకున్నా. నా ఇంట నా తమ్మునికి ఇస్తే రేపునా మంచంలో పడ్డనాడు ఏడుగురి కొడుకుల కన్నా ఏ కొడుకు నా దగ్గరికి వచ్చేడు వాడు. కన్న భ్రమల కన్నా సాధిన ప్రేమలు బావు కోటి పెద్దయి. నా ఇంట్లో నా తమ్మునికి ఇస్తే రేపు మంచంలో పడ్డనాడు అరుచుకోని అవతల వారెత్తదనుకున్నాడు మాయమ్మో. రాజు మైనపి రాజు తోడబుట్టిన తమ్మునికిచ్చి మనం ఏదనే అమ్మా. తమ్ముడు నీల సేనరాజుకిచ్చి అగో వైభవంగా పెళ్లి చేసిండు. నా కళ్ళ ముందు నా తమ్ముడు నా మేనమా బిడ్డ అంటే నేను బిడ్డ కన్నా ఎక్కువ చదువుకున్న మరదలు అనిపిడు బిడ్డ బిడ్డ అని నొట్టె బిడ్డని తీయడు. వాళ్ళు అట్లా కొన్ని మళ్ళా రోజులమ్మా రోజులమ్మా గడపట్టేనా. గది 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 గది. రామ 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 అయ్యో రామ నా అన్నకు ఏడుగురి కొడుకులు. అయ్యో భగవంతా, నీ పాపం చేసిన అందుకే అంటారమ్మా. మరి ఇప్పటికైనా అప్పటికైనా అక్క పిల్ల అక్కరకు అందది, పిల్ల పిల్లలు చేతికి అందరు. పరాయి పిల్లలకు పండ్లు కొంటాం, పండ్లు తిన్నప్పుడే మన దగ్గర ఉంటారు, మన పక్కల్ల వండరు, మన బొక్కల్ల మెదలరు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి. కన్న కొడుకులు చూస్తే గుండెలకు పోయి పోతున్నాయి, పేగులు వచ్చిపోతున్నాయి. నీల రాదుకు నిమ్మావతికి కలకల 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 కన్నీరు తీస్తాను. అయ్యో భగవంతుని, ఏ పాపం వేసిన అవ్వకు రెండు చెక్కలై పుడితే నా అన్నకు భగవంతుడు ఎదురు చూడముందు ఏడుగురు కొడుకులు ఇచ్చా, ఏడుగురు కొడుకులలో ఒక్క కొడుకుని ఇచ్చిన నాకు ఇయ్యాల గీ బాధ ఉండవు. అందుకే అంటారమ్మా, ఇప్పటికప్పటికి ఏ మనిషి అయినా భూమి మీదకి వచ్చినాడు తొలుసూరు కొడుకులు కనాలి, మనసూరు బిడ్డలు కనాలి, పేరు ప్రఖ్యాతి పొందాలి.
అన్ని ఉండి ఏమి లాభం? అన్ని ఉండంగా అల్లుని నొట్టే శనున్నాక ఎవరేమి చేస్తాం? అయ్యో భగవంతా, మేము ఏ పాపాలు చేసినాం, ఏ జన్మలో ఏ కర్మ చేసుకుంటే ఈ జన్మల మా కడుపు వండదని నీలా శిరరాజు నిమ్మావతి కలకల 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 కన్నీరు తీస్తాను. ఇంకా నాడు చూడు, అగోగా నీలసేన రాజు రాజ దర్బారు మీద ఉన్నాడు. రాజు మైనంపి రాజు, తమ్ముడా ఇక వెళ్ళిపోయి అగో నీ భార్య నా బిడ్డ చేత అన్నం తినురా తమ్ముడని అన్నానికి ఎప్పుడు సెలవు పెట్టిండు. మైనంపి రాజు మాయనమ్మి లోగిళ్ళ పోని నీలసేన రాజు నిమ్మవతి లోగిళ్ళ బాట పట్టిండు, బయలు వెళ్ళిండు. ఆనాడు చూడు రాజే నీలసేన రాజు ఆనాడు శ్రీరాముని మాట లక్ష్మణుడు ఎట్లా జవదాటడు. ఇప్పుడు ఈ కలియుగమందు కూడా రాజు నీలసేన రాజు గట్ల అన్నమాట ఎదురు మాట్లాడు. బయలుదేరుడు నీలసేన రాజు ఆ భార్య ఉన్న మేడకయ్యా జమదారి కోయిలాలు, జమదారి కోయిలాలు, రాజు బయలుదేరి వస్తా ఉన్నాడే జమదారి కోయిలాలా. జమదారి కోయిలాలో, జమదారి కోయిలాలా, జమదారి కోయిలాలా. పోయి
ఓయమ్మా.
నాలుగు ఆరు 18 కలిగి 403 దాదే చిన్ననాడు బంగళాకైనా తీరాడు. బామరావే బామ బామ నిమ్మావతి భర్తన తీరాను తలుపు తీయాలేవా బామ నిమ్మావతి. డోర్ నికారో సతీ పాత్ర అడిచావా తలుపు అన్నట్టు
అంటే కళ్ళు తీసిపోయి అమ్మ ఛాన్స్
దంచి పడేసిన భయపడతావా?
సరే.
ఇంకా నచ్చదు లేదు.
దేవా నువ్వు మూసె మున్న ప్రవడవై పుట్టి అఖిల విధులకెల్లా పసించి తాటకి నిమరజించి తపసు యాగము చేసి వైదేవికి కూడా వరము గట్టి ఇలను రూపం మార్చి చిన్న చేసి తన తమ్ముడు విభీషణునికి పట్టాభిషేకము గట్టి పూల రథమెక్కి పూజకు ఏరుకున్న రామ దశరథ రామ నీకు వందనమేనా. భరత మారిన బాల యువరాణి దేవిరా.
పరమాత్ముని సేవ కన్నా పది సేవ గొప్పదన్నారు, భగవంతుని సేవ కన్నా భర్త సేవ గొప్పదన్నారమ్మా. ఈ ఎజ్జోడు మూడాని ఎక్కి రాదు, గుజ్జోడు మూడాని గునిపియ్యరాదు, ముసలోడు మొగుడని మూతిపోటు పొడవరాదు. చదువుకున్న మంత్రాల చక్కైన ఆడవిల్లరాయ్యా భర్త వేటికి బయలుపోతానన్నది. పాల సెంబుత ఉతకాలు పట్టెనా రాజరాని వాళ్ళు పట్టెనా దేవి రాజరా మూగల్ల దారు రాజరా అలగల ముందుగానే దాటినారా 12 స్తంభములా బాల పందిరాట అలగల భరత వేడి కట్టెనా
నీ ఆట నీ పాట నా ఎరుగవయ్య లోట.
వారి
ఒరే బాబు, బాబు పొలం అవతల వారేస్తాను.
మానవ లోడగల పడ్డదిరా. అలా భర్త ప్రాణాల కాడ బాగా వచ్చి కొలవు తీరనా దేవి ఓ ఆడగంటకి తలకడక్కు అనుకున్నావా?
ఎందుకు మనసి
నేను ఆడశం కట్టుకొని పరదాకా వచ్చిందో లేదో నీ గుజ్జేలు బాగా నా మీద వేసినవేందయ్యా?
భ్రమగల భార్య కదా, నేను భర్తను కదా.
ఎలా ఉన్నాయా
అత్తమామ సేవ ఎత్తే కోడలు కావు ఎక్కువ, భర్త సేవ ఎత్తే భార్య భర్తల అనురాగం ప్రేమ పేదదే పిల్ల బుజ్జి లైలా.
నీ కాలు పడదు నాకు ఇలా అసలుకే ఇష్టం అనిపిస్తలేదు నా అయ్యా.
ఎందుకు పిల్ల నిన్నటి దాకా కడిగినావు, పట్నాలు వేసుకున్నా అయినా అచ్చి కడిగినావు, ఇవాళ ఎందుకు కడగ బుద్ధి అయితే లేదు.
ఓయ రోజా రోజు నీ కాలు పడుతున్న కాళ్ళకున్న గజ్జలు అరుగుతాను కానీ నీ కాలు అరుగుతలేవు, ఈ రుతలేవు.
వీళ్ళు భయ ఇత్తలే లక్కయ్య చెక్కయ్య ఊరూరుకు కథలు ఎత్తెత్తారని మనకు చికెన్ పడది మటన్ పడదంటే మన కొరకు పప్పు చారు ఎత్తాళ్ళు, ఉడకన్న వండుతాళ్ళు, ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది. కానీ ఇవెందుకు ఇరుగుతాయి, ఇవెందుకు అరుగుతాయి?
ఓయ గుడి కాడ చూడలేవే, కాళ్ళకి వెళ్ళ చేతులకి వెళ్ళలేము. వాళ్ళ భార్య నా లెక్కన సత్యం అందరూ కడుగుతూనే కాళ్ళకున్న ఏ లూసిపోయినాయి అనుకో.
విద్య సత్యం కొద్ది కాదు, వాడు ఏ జన్మలో ఏ పుణ్యం ఏ పాపం వేసిండో, ఆడి బిడ్డను కొట్టిండో, అర్థోని మాటను బసలు వేసే గడ్డి వంగాల పెట్టిండు, చేయరాని పనులు ఎత్తే ఈ జన్మలు నలుగురితో అనిపించుకుంటాడు. కూని కుష్టాది రోగం పిల్ల.
ఓయ రోగం నీకు
ఆ రోగం నాకత్త నీకే అనకనైతుంది.
ఓయ ఆ రోగం నీకు వచ్చేది ఉంటే నువ్వు బయట వంటావు, నీకు కూర వేసుకొని ఇంట్లో వంటావు అనుకుంటా.
ఓ ఫుడ్ వేరు, మంచం వేరు, కంచం వేరంట.
అన్ని వందే
ఓయ్యా కంచం వేరైనా కానీ మంచం అయితే అస్సలు బంద్ కావద్దయ్యా.
దాంతో
కంచం వేరైనా కానీ మంచం అసలు బంద్ కాదు. ఈ చలికాలం వెళ్ళేదాకా ఫుడ్ వేరైనా కానీ పెట్టయితే అసలు బంద్ కావద్దు.
మెల్లగా మెల్లగా పత్తికి పదనేసినట్టు అయితే అది సొల్లు కూర్చో.
అలలా భరతాను దిద్దుకోని భవనాలు నిండినాది, భరతాను దిద్దుకోని చదివిన మంత్రాలు చక్కని ఆడపిల్ల పార్వతీదేవి కన్నా పతన నాడు శ్రీదేవి కన్నా సున్నితమైంది. కళ్యాణి కన్నా అందమైంది. భర్త సేవ గొప్ప గొప్ప అనుకున్నాడమ్మా. రోజాన రోజు లెక్క ఉండేది ఉంటే నా మనసున్న మాట నా భర్తకి ఎట్లా తెలవాలని చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నది, అవసలాంటి ముఖం అలుగు చూపుకున్నది నిమ్మవతి దేవిరా. భార్య భర్తలు కాదు భవనాలు నిన్నిల్లు.
చిలకరాని ముఖం చిన్న ముచ్చుకున్నది,
బండి డిపో వేస్తుంది.
కాదు కాదు, ఏ చెప్పలు మంచిగా ఉండదని దగ్గరికి వస్తాను.
కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగ పేరు శృంగారం. అక్కరాని ముఖానికి ఎన్ని సబ్బులు పెట్టి రాసినా గట్టి ఉంటారు. ఏడితే బతికేది పసిపిల్లలు, మూలుగుతే బతికేది ముసలోళ్ళు, నవ్వుతే బతికేది భోగవాళ్ళు. ఏ లంకలు పెడితేనే ఎన్నత్తది ముఖం ఆడుతుందంటే ఆడిది ఇంటికాడ ఏమో కొట్టేదనం ఉన్నట్టే. అడవిలో మొగోడు పుట్టెడు కట్టం వేసి ఇంటి కట్టే వరకు ఇంట్లో ఇల్లాలు ముఖం ఆడితే ఇల్లుకు దరిద్రం అంటారు. మొగోడు పన్ను కొరకద్దు, ఆడితే కాళ్ళు కొట్టద్దు. నాగడి మీద ఎత్తిడితే వ్యవసాయం ఎత్తది, ఇంట్లో ఆడిదెడితే సంసారం ఎత్తది. కటకట కటకట అన్న ఇంట్లో ఎప్పటికీ కట్టుబట్టి లేకుంటే అవుతుంది. కట్టకు పుట్టకీడు కొమ్ముల వరే కొట్టం మూల కొడుతుంది. ముఖం ఆడుతుంది ఆడిది ఎన్నడుకున్న మొగల్ని మింగి నీళ్లు తాగుతుంది. రంది పడితే మానవుడు ముందు నడవడు, మనిషికి రంది దాకరాదు, కట్టెకు పిప్పి దాకరాదు. రంది పడితే మనిషి దీపంతల సమరోలే గుంజుకత్తాడు. భార్య భర్తలు సంసారం చేస్తే ఆ దీపానికి వత్తికి ఎంత దగ్గర సంసారం అంటే భార్య భర్తలకు గంత దగ్గర. వత్తి ఉన్నప్పుడే దీపానికి విలువ, దీపం ఉన్నప్పుడే వత్తికి విలువ. సతి లేనిది ఆడదాంది పతితోని వెలుగది, పతి లేనిది ఆడదాంది పవనికే రాదు. అనుమానం పుట్టంగానే ఆడది పుట్టింది, ఆడదానికి అనుమానం మొగడైతే మొగోడికి అప్పు మొగడు. అవతల ఎకరాలు కొనకున్నా, ఆ ఏమన్నా ఇల్లు కట్టకున్నా, చేతి నిండా డబ్బు లేకున్నా, కన్నందుకు రెండు రెక్కలు భూమి మీద వారేసి కన్న పిల్లల దాదచ్చు ఏ మానవుడైనా. అరే ఎందుకొరకు నా భార్య నిమ్మావతి రంది పడదు. అందుకే అంటారమ్మ సతికి ఆపదత్తే పతి, పతికి ఆపదత్తే సతి, సతి లేనిది యమతి తోని వెలగది. అగు అందుకే అంటారు భార్య వేనంక భర్త బతుకు ఆగమంటారు, భర్త వేనంక ఆడదానికి బహు నిందలంటారు, భర్తే వేనంక ఆడదానికి బంగులాలు ఎందుకు, సతి పురుషుడే వేనంక ఆడదాని చక్కదనం ఎవరి కొరకు? భర్తతోటే భార్యకు విలువ, భార్యతోనే భర్తకు విలువ. అలా ఏ పనులు లేకైనా సంసారం శూన్యం అంటారు. బామ ఓ బామ నిమ్మవాతి నామాయ్యా, ఓ బామ నిమ్మవాతి నిమ్మవాతి.
ఓ బామ నిమ్మవాతి నిమ్మవాదో కట్ట తీరేలేక ఓ బామ నువ్వు చిన్న పోయినా నా భార్య తొలగరైకేరు లేక ఓ బామ జై జై జై. ఇక నువ్వు చిన్న పోయినా నా భార్య రంది లేని మానవుడే ఓ బామ ఇక భూమి మీద లేకపాయే లేకపాయే. రంది పడితే మానవుడు ముందు నడవడు. రందికి ధైర్యమే మందు బామ. మనిషి జీవితమే గడియల మాయం, గడియల గండం. గడియ తప్పుదే మనిషికి గండమే తప్పు. ఇవాళ ఈ నిమిషానికి ఇక్కడ మంచిగున్నా నాకేంది అనుకోవద్దు మనిషి. రేపు గిదే టైంకు మంచి మన్ను కావచ్చు ఈ మానవ చెత్త. నాది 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 అన్నవాడు భూమి మీద ఎవడు? లక్షలు సంపాదించిన లవణం అన్నమే తింటాడు, మెరుగు బంగారం తిని సావడు కురువడు మనిషి. కోట్లు సంపాదించిన కుంపల్లే ఉంటాయి. మనం చచ్చినాడు ఆ గిట్టేసినాడు తలాపురే ఉల్ల దీపాలు ముట్టి మనం కొడుకులగా లేదే ఓ బాబు, కోరిక తీరలేదు తీరలేదు. కొడుకు గుమ్మలేరు, బిడ్డ బాబలేరు, ఎందుకమ్మా నీకు రంది? ఎవరన్నా ఏదన్నా మాట అన్నారా? అందుకే అంటారమ్మా ఇప్పటికప్పటికి ఆడదాని బరువు దొరకది, సముద్రంలో దొరకది. అడుగుతనే ఆడదాని బరువు దొరకు, తింటనే తిరుపతి లడ్డు తీపి దొరుకు, దునుకుతనే మనిషికి బాయిలోతు దొరుకు. మామ నిమ్మవాది నీవు ఎందుకొరకమ్మా రంది పెట్టుకున్నావు? రంది పడితే మానవుడు ముందు నడవడు. నేనున్నన్ని రోజులు నీకు రంది ఎందుకమ్మా?
ఎందుకు చిన్న పోతి వండివా నాలోన బాధ కాదు నాదా. నీ తోడి చెప్పపోతే నేను ఇంకెవరి తోడి చెప్పుకుంటానయ్యా నాదా నాదా నాదా.
బామా
ఒక మాట ఏమన్నావు నాదా? బామ కడగల్ల ముఖం కడిగినా శృంగారమే, బామ కడగకున్నా శృంగారమే అన్నారు బామ. ఎలా కడ్డ తీరలేక చిన్న పోతివా, తుడక రైక లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికన్నా రవలారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి చెప్పని మాట, ఏ కోడలు తోడి చెప్పని మాట, ఏ బిడ్డ తోడి చెప్పని మాట, అల్లు తోడి చెప్పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటే భార్య భర్త తోడి చెప్పుకుంటదమ్మా. నాలోన బాధ కాదే నాదా. అమ్మా అది నారాయణుడా నారాయణ, అయ్యో అది నారాయణుడా నారాయణ, అరడే నాదనా ప్రాణనాద ఓ నాదా,
ఓ నాదా,
అయ్యా ఓ నాద ప్రాణనాద ఓ నాదా,
ఓ నాదా,
నేను కుండమైన కారణపే ఓ నాదా, అయ్యా నీ తోడి చెప్పేదానా ఓ నాదా, నేను గడ్డ సీరేరు లేక ఓ నాదా, అయ్యా నేను చిన్న పోకపోతే ఓ నాదా, నేను తుడగరై గారు లేక ఓ నాదా, అయ్యా నేను రంది పోకపోతే ఓ నాదా, నువ్వు రాజు మీదే రాజు నువ్వున్నావా, అయ్యా దేశ వేల కర్తమైనా నువ్వున్నావా, అయ్యా 10 మంది ఎప్పటో నీవు నాదా, అయ్యా పాపంక తీరు నీవి ప్రాణనాదా, అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా,
ఓ నాదా, ఓ నాదా, నువ్వు ఓ నాదా,
అయ్యా గిది నీకు బాయే ఓ నాదా, అయ్యా రేపు రేపాడికల్లా కలాలా, అయ్యా ధనముండి ఎవరి పాలు ఓ నాదా, అయ్యో ధనముండి ఎవరి పాలు ఓ నాదా, నాకు దూర చుట్టాలు నాకు లేదాయనా, అయ్యో బాలబలగంబు లేదు ఓ నాదా, నాకు గడ్డమట్టిన నాడు ఓ నాదా, అయ్యో నలగన్నా నా వాళ్ళు రేపాయనా, నాకు బాధ కలిగిన నాడు ఆ కలలో, నాకు బాబన్న లేకపాయే ఓ నాదా, అయ్యయ్యో నాదా, నా అన్నవారు నా తోడ పుట్టిన అక్క ఎల్లలు అన్నదమ్ములు లేకుండా నీ తోడ నీకొక అన్న ఉన్నాడు, నీ అన్న మైనపు మహారాజు నాదా, అయ్యా నీ తోడ నీకొక అన్నున్నాడా, నాకు గట్లాంటి బలగంబు లేబాయనా, అయ్యా మన గర్భవాసం అందు ఓనాదా, కోట్ల కొద్ది ఉన్నది నాదా, కొడుకుల అది బలం లేదు, అతిగా బంగారం ఉన్నది, ఆడపిల్లల బలం లేదు నాదా, ఏ తల్లి కోరికలైనా కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే ఆడపిల్ల భ్రమ తీరాలని అనుకుంటది.
పోయేనా బామా నిమావతి. అయ్యో బిడ్డ బామా
లంగైనా కొడుకులే అన్నారు, దొంగైనా కొడుకులే అన్నారు అవలాల. ఒకవేళ మన గర్భవాసమందు మనకొక్క కొడుకుంటే రాదా, గా కొడుకులు కాడని రాజ్యాల ఉన్ననాడు అవయ్య రాజులు కాలు రెక్కలాడక సాదగాక మంచం కుక్కిన పడితే రాదా, గా కొడుకులు గిదగిద ఉరికాచి మంచం చుట్టూ తిరుక్కుంటా అన్నం తింటావా బుక్కెడు మంచిలు తాగుతావని కన్న కొడుకులు మందలిచ్చి మాట్లాడితే తినకుండా తిన్నంత విలువ అన్నారు నాదా. నాద కరమదకు వాయో అవ్వ కరమదకు వాయో, ఇక మన ప్రాణం పోతే ఇక గా కొడుకులే అవ్వా నా వద తిందారా మా వద తిందారి, ఇక గా కొడుకులు నాదో ఇక గిద గీదా కొడుకు గా కొడుకులురికి వాటో నాద కుండవాటి ధర్మంగా అయ్యా ధర్మంగా నాదా అయ్య దానం చేసుకునే అయ్య కొడుకులు అన్నారు నాదా గా కొడుకులు లేకుండా అవ ఎడ్డిదో గుడ్డిదో అయ్య ఒక్క బిడ్డ ఉంటే ఇక ఆడి పిల్లల తోట నాదయ్యమంటారు నాదా.
కొడుకులు లేకున్నా ఇదిలో కొంటేరా ఒక బిడ్డ ఉంటే అడవిల చోట ఏమన్నారు నాయా అడవిల చోట
అయ్యో ఆడి పిల్లల తోట నాదయ్యమంటారు నాదా.
ఏమన్నారు నాయా.
నాదా ఆడి పిల్ల లేని సాగు దావరాదు, సొన్నాయి లేని పెళ్లి జరగబోదు నాదా.
అరే రే రే రే. బామా.
మన గర్భవాసం కోరిన కొడుకులు లేకుండా ఎడ్డిదో గుడ్డిదో నాదా మనకొక్క బిడ్డుంటే గా బిడ్డని పెంచి పెద్ద చేసి ఆడపిల్లలు ఏడు లావలకిచ్చిన్నాడు నాదా. నాద కానని రాజానా ఇక కానని రాజానా గా బిడ్డలున్నారా నాద కరమలకు వాగా ఇక మన ప్రాణం పోతే గా సావు మాట నాదా గా బిడ్డలకే రూపాటు అవ్వ ఏ రూపాటు అయితే మా అమ్మ చేసిందానా ఇక గా బిడ్డలారా అయ్యో గిద గీదా బిడ్డ గా బిడ్డ ఉరికి వాటి నాదా మన మీద వాడు నా వరవే అమ్మ అమ్మ ననగన్న తల్లు నువ్వు వచ్చే పండుగలకి తీరులు తీసుకొచ్చి నాకు పోయే పండుగల్లా నాకు ఈ సొమ్ములు తీసుకొచ్చి మరి. అయ్యో గా బిడ్డలే అమ్మా అయ్యో గిద గీదా ఉరికది నాదా మన మీద వాడు ఇక ఒక్కొక్క మాట మాట ఒలిచుకుంటా నా బిడ్డలు ఎడతారు నాదా. నాదా ఆడపిల్ల ఏ విధంగా ఉంటదంటే ఆడపిల్లను అమ్మయ్యను దానం చేసుకున్నాక దినవారం వెళ్ళదాకా బిడ్డలు అమ్మగారింటి కాడుంటారు, దినవారం వెళ్ళినాక బిడ్డలు అత్తగారింటి మీద కాడా. ఓ బిడ్డలారా.